Repe nirjala ekadasi. దీనినే జ్యేష్ఠ ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. మనకు నెలలో 2 ఏకాదశులు వస్తుంటాయి. ఒకటి కృష్ణపక్షంలో ఏకాదశి వస్తుంటుంది. అలానే రెండవది శుక్లపక్షంలో ఏకాదశి వస్తూ ఉంటుంది. అలానే ఈసారి మనకు మే 31 శుక్లపక్షం జ్యేష్ఠమాసంలో ఏకాదశి రానుంది. ఈ ఏకాదశినే నిర్జల ఏకాదశి అని పిలుస్తూ ఉంటారు. ఈ ఏకాదశి రోజున కేవలం ఈ ఒక్క ఆకుపైన సాయంత్రం 6 దాటిన తర్వాత దీపాన్ని వెలిగించి చూడండి. మీరు నమ్మలేని, ఊహించలేని, మీరు కళ్ళకి ఎప్పుడూ కనివిని ఎరగని అద్భుతాన్ని ఖచ్చితంగా చూడగలుగుతారు. ఎందుకంటే ఏకాదశి అనేది మహావిష్ణువుకి అలానే పరమశివునికి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఈ ఏకాదశి రోజున ఎవరైతే విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజించి విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి అలంకరణ చేసి విష్ణుమూర్తికి ఆవు పాలతో వండినటువంటి ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించాలి. విష్ణుమూర్తి అలంకార ప్రియుడు కాబట్టి విష్ణుమూర్తిని ఎంతగా అలంకరిస్తే అంతగా వరాల వర్షాన్ని కురిపిస్తారు విష్ణుమూర్తి. అలానే ఈ ఏకాదశి రోజు నది స్నానాన్ని చేయడం ఎంతో ఉత్తమం. మనకున్నటువంటి జాతక దోషాలు, దరిద్ర బాధలు, పీడలు అన్నీ తొలగిపోవాలి అంటే ఏకాదశి రోజున నదీ స్నానాన్ని ఆచరించాలి. నదీ స్నానాన్ని ఆచరిస్తే సకల పాపాలు, జన్మ జన్మాల దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పసుపు రంగు లేదా ఎరుపు రంగు పూలతో పూజించాలి. కానీ విష్ణుమూర్తికి మాత్రం పసుపు రంగు పూలంటే చాలా ఇష్టం. లక్ష్మీదేవిని మాత్రం ఎర్రటి మందారాలతో పూజిస్తే మంచి ఫలితం కలుగుతుంది. ఈ ఏకాదశి రోజున చేసేటి పుణ్యం అంటే దానం, ధర్మం, యాగం, యజ్ఞానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ ఏకాదశి రోజు చేసిన దాన ధర్మానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఒక్క రూపాయి దానం చేసినా సరే కోటి రూపాయలు దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అలానే ఈ ఏకాదశి రోజున రావి చెట్టుని భక్తి శ్రద్ధలతో పూజించాలి. రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతారు. అందుకే రావి చెట్టుని మనం ఎంత పూజిస్తే అంత మంచి ఫలితం కలుగుతుంది. రావి చెట్టు దగ్గర దీపం ధూపాన్ని చూపించి రావి చెట్టుకి ధూపం వేసి 5 ప్రదక్షిణాలను చేయడం వల్ల సకల దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. వివాహం కాని మహిళలు కానీ లేదా పురుషులు కానీ ఎవరైనా ఉన్నట్టు అయితే ఏకాదశి రోజున రావి చెట్టుకి ఒక పసుపు రంగు దారాన్ని తీసుకొని వచ్చి రావి చెట్టు చుట్టూ కూడా 11 ప్రదక్షిణలను చేస్తూ 11 చుట్లు పసుపు దారాన్ని చుట్టి రావి చెట్టు కింద ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి 9 విడివిడిగా వత్తులను వేసి దీపాన్ని వెలిగించి ధూపాన్ని వేసి ఏదైనా బెల్లం ముక్కను కానీ లేదా ఏదైనా తీపి పదార్థాన్ని కానీ నైవేద్యంగా పెట్టి రావి చెట్టు మొదట్లో పాలను పోయడం వల్ల మీకున్నటువంటి సమస్త దోషాలు తొలగిపోయి వివాహం అనేది సకాలంలో కుదరడం జరుగుతుంది. అదేవిధంగా ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉన్నట్టు అయితే గనక రేపు ఏకాదశి రోజున రావి చెట్టు మొదట్లో పాలను నీళ్లల్లో కలిపి ఆ నీటిని రావి చెట్టు మొదట్లో పోసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి రావాలి. అలా చేస్తే మీకున్నటువంటి దరిద్రాలన్నీ పోతాయి. Repu nirjala ekadasi రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా మాంసాహారాన్ని భుజించకూడదు అని శాస్త్రం చెబుతుంది. nirjala ekadasi అంటే విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, పరమశివునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. అలాంటి పరమ పవిత్రమైన రోజున మన సమస్యలన్నీ తొలగించుకోవడానికి ఎన్నో పరిహారాలు, పూజలు చేస్తే అవన్నీ కూడా ఫలించి మన దరిద్రమంతా దూరమైపోతుంది. అయిన రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం మాంసాహారాన్ని భుజించకూడదు. ఒకవేళ తింటే గనక మనకు ఎక్కువగా పుణ్యమేమో కానీ పాపమైతే చుట్టుకోవటం ఖాయం. అదేవిధంగా nirjala ekadasi రోజున ఉప్పుని ఎవరికైనా దానంగా ఇస్తే గనక మనకున్నటువంటి సమస్త పాపాలు తొలగిపోతాయి. మీలో చాలామందికి సందేహం కలగవచ్చు, ఉప్పు అంటే లక్ష్మీదేవి ప్రతిరూపంగా భావిస్తూ ఉంటాము, మరి ఆ ఉప్పుని దానంగా ఇస్తే ఏమవదా అని అనుకోవచ్చు. కానీ dabbu మనం లక్ష్మీదేవికి ప్రతిరూపంగా భావిస్తూ ఉంటాము. మరి అలాంటి డబ్బుని పేదవారికి దానంగా ఇచ్చినప్పుడు మన సంపద పెరుగుతుందే తప్ప తరగదు. అదేవిధంగా రేపు ఉప్పుని ఎవరికైనా పేదవారికి దానంగా ఇస్తే గనుక శుక్రదోషాలు అనేవి తొలగిపోతాయి. మనకున్నటువంటి సమస్త పాపాలు, నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తి యొక్క ప్రభావం, అలానే నరదిష్టి, నరఘోష, నరపీడ వంటి సమస్త పాపాల నుండి విముక్తి పొందగలుగుతాము. అదేవిధంగా nirjala ekadasi రోజున ఉదయం సూర్యోదయం కాకముందే నిద్రలేవాలి. సూర్యోదయానికి అంటే ముందే మన పూజగదిలో deepam వెలిగించి ధూపాన్ని వేసి హారతిని ఇచ్చి విష్ణుమూర్తి యొక్క అష్టోత్తరాలను చదువుకొని లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరాలను స్మరిస్తూ పరమశివుణ్ణి తలుచుకుంటూ ఆ రోజంతా ఉపవాసాన్ని పఠిస్తూ కేవలం పాలు పండ్ల మీదే ఎవరైతే ఉంటారో అలాంటి వారికి ఐశ్వర్యం అనేది ఖచ్చితంగా కలిగి తీరుతుంది. నిర్జల ఏకాదశికి ఉన్నటువంటి ప్రాముఖ్యత అక్షయ తృతీయకు ఉన్నటువంటి ప్రాముఖ్యత కంటే ఎక్కువ అని మన శాస్త్రం చెబుతుంది. మరి ఇంతటి అద్భుతమైన రోజున మనం చేసే చిన్న చిన్న పూజలు ఎంతో మంచి ఫలితాన్ని కలగజేస్తాయి. ముఖ్యంగా తులసి కోట వద్ద మనం చిన్న పొరపాటు చేయడం వల్ల మనకున్నటువంటి సంపద అనేది తరిగిపోవడం జరుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. nirjala ekadasi రోజున తులసి చెట్టుకి నీరుని ఎట్టి పరిస్థితుల్లో పోయకూడదు అని శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే తులసి చెట్టుని మనం లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము.
ఆ తులసి చెట్టు అనేది మనకు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం కాబట్టి nirjala ekadasi రోజున అమ్మవారు ఉపవాస్యాన్ని పఠిస్తారు అని శాస్త్రం చెబుతుంది. అందువల్ల ఆ రోజున చెట్టుకి ఎట్టి పరిస్థితుల్లో నీటిని సమర్పించకూడదు. కానీ పాలను మాత్రం సమర్పించవచ్చు. అదేవిధంగా నీటితో నిండుగా నింపి ఉన్నటువంటి బకెట్ను తులసి చెట్టు దగ్గర ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టకూడదు అని శాస్త్రం చెబుతుంది. అలా పెడితే ఆ బకెట్ నుండి వచ్చే నెగిటివ్ ఎనర్జీ అనేది మన ఇంటిపైన, ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులపైన ప్రభావం చూపి ప్రతి పనిలో ఆటంకం కలగజేస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అదేవిధంగా తులసి చెట్టు దగ్గర ఎట్టి పరిస్థితుల్లో చెప్పులు విడవడం కానీ, చెత్తా చెదారం ఉంచడం కానీ, ఇనుముకు సంబంధించిన వస్తువులను ఉంచడం కానీ, డస్ట్బిన్ను ఉంచడం కానీ చేయకూడదు. తులసి చెట్టు దగ్గర నిత్యం దీపారాధన చేయడం వల్ల మనకు ఎంతో మంచి మేలు జరుగుతుంది అని శాస్త్రమే కాకుండా సైన్స్ కూడా తెలియజేయడం జరిగింది. తులసి నుండి వచ్చే ఆక్సిజన్ అనేది మానవ శరీరానికి ఎంతో ఉపయోగపడుతున్నట్టుగా సైన్స్ కూడా ప్రూఫ్ చేసింది. అయితే Repu nirjala ekadasi రోజున మీరు రావి ఆకుపైన దీపాన్ని వెలిగించి ఈ ఒక్క ప్రదేశంలో పెట్టి చూడండి. సకల సంపద, అఖండ ఐశ్వర్య యోగాన్ని మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. అది ఏంటి అంటే రావి ఆకు అనేది విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి ఆకు. రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు అని నమ్ముతారు. అందుకే రావి చెట్టుకి అంతటి ప్రాముఖ్యత. ఇటు శాస్త్రం పరంగా చూసుకున్న, అటు సైన్స్ పరంగా చూసుకున్న రావి చెట్టు అనేది చాలా మేలు చేస్తుంది. శాస్త్రపరంగా రావి చెట్టు అనేది ఆర్థిక సమస్యల నుండి, ఉద్యోగ సమస్యల నుండి, ఆరోగ్య సమస్యల నుండి విముక్తి కలగజేస్తుంది. అదేవిధంగా సైన్స్ పరంగా చూసుకుంటే అత్యంత ఆక్సిజన్ని చెట్లలో రావి చెట్టు ముందుంటుంది. ఆక్సిజన్ శాతం ఎక్కువగా ఉన్నటువంటి రావి చెట్టుని వీధికి ఒక్కటైనా ఖచ్చితంగా పెంచుకోవాలి. అప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా మానవులంతా కూడా ఆరోగ్యంగా జీవించగలుగుతారు. అంతరించిపోతున్న రావి చెట్లను ఖచ్చితంగా వీధికి ఒక్కటైనా ఉండే విధంగా చూసుకోవాలి. రావి చెట్టు పూజను చేస్తే సకల సంపద కలుగుతుంది. అలానే ఆ రోజు nirjala ekadasi రోజున రావి చెట్టు నుండి రావి ఆకులను కోసే ముందు రావి చెట్టుకి రాగి చెంబుతో నీరుని పొయ్యాలి. అలా పోసి విష్ణుమూర్తిని నమస్కరించుకొని తలుసుకొని లక్ష్మీదేవిని కూడా తలుచుకొని ఆ తరువాత విష్ణుమూర్తి యొక్క అష్టోత్తరాలను చదివి మీకున్నటువంటి సమస్యను చెప్పుకోవాలి. మాకు అవసరం కోసం చేస్తున్నాం తండ్రి, మా సంపద అనేది బాగా పెరగాలి, ఆర్థిక స్థితిగతి అనేది బాగలేదు, మా ఇంట్లో ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్య ఉంటుంది, మాకు తెలియకు మా ఇంట్లో దుష్టశక్తి ప్రభావం అనేది మా ఇంట్లో ఉన్న వ్యక్తులపైన అందరిపైన ఉండి మమ్మల్ని ప్రేమానుబంధం లేకుండా చేస్తుంది. కుటుంబంలో సఖ్యత లేకుండా ఏదో ఒక విధంగా కుటుంబంలో కలహాలు రేపుతూ ఉంటుంది అని భావించేవారు Repu nirjala ekadasi రోజు సాయంత్రం 6 దాటిన తర్వాత రావి చెట్టుకి ఆ విధంగా నమస్కారం చేసుకొని రావి ఆకులను 2 కోసుకొని రండి. అలా మనం ఏదైనా చెట్టుని కూడా చెట్టు ఆకునైనా సరే కోసేటప్పుడు వారి యొక్క దీవెనలను పొందాలి. వారిని మనస్ఫూర్తిగా తలుచుకోవాలి. ఎవ్వరి అనుమతి లేకుండా ఏదీ కూడా మనం తీసుకొని రాకూడదు. అప్పుడు అలా తెస్తే గనక మనకు పుణ్యమేమో కానీ పాపం మాత్రం ఎక్కువగా చుట్టుకుంటుంది. అందుకే ప్రతి జీవికి ప్రాణం ఉంటుంది కాబట్టి మనం ఏ చెట్టు నుండి ఏ ఆకు కోసినా ముందుగా వారి యొక్క అనుమతిని పొందాలి. తర్వాత ఆకులను కోసి ఆ రెండు ఆకులను ఇంటికి తెచ్చి నీటిగా నీటితో కడిగి వాటికి గంధం బొట్లను పెట్టి కుంకుమ బొట్లను పెట్టి వాటిని రాగి ప్లేట్లో కానీ ఇత్తడి ప్లేట్లో కానీ పెట్టాలి. దానిపైన కొంచెం ఉప్పుని అంటే ఒక గుప్పెడు ఉప్పుని వెయ్యాలి. ఆ ఉప్పు పైన రెండు మట్టి ప్రమిదలను పెట్టి ఆ మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యిని వేసి 5 విడివిడిగా వత్తులను వేసి ఆ వత్తులను ఏకహారతితో కానీ లేదా అగరు వత్తితో కానీ వెలిగించాలి. అలా వెలిగించి అదే ఒక మనం ఏదైతే ఇత్తడి ప్లేటు కానీ రాగి ప్లేటు కానీ తీసుకున్నామో అదే ప్లేట్లో ఒక సాంబ్రాణి కడ్డిని అంటే ధూపాన్ని కూడా పెట్టండి. అలా పెట్టడం వల్ల మనకున్నటువంటి సమస్త దరిద్ర పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. జన్మ జన్మాల దరిద్రం పోతుంది. మన ఇంట్లో మన చుట్టూ ఉండి ఎన్నో రకాల సమస్యలు మనకు తెచ్చి పెడుతున్నటువంటి దుష్టశక్తి, నెగటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తక్షణం ఇంట్లో నుండి వెళ్ళిపోతాయి. మనకు హిందూ సాంప్రదాయంలో దీపానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఇంత అంతా కాదు. deepam అనేది ఒక అద్భుత శక్తి అని మన శాస్త్రం చెబుతుంది. అందుకే అనునిత్యం ఇంట్లో ఎవరైతే దీపాన్ని వెలిగిస్తారో అలాంటి ఇంట్లో గొడవలు, సమస్యలు, చికాకులు రావు అని శాస్త్రం చెబుతుంది. అలాంటి ఇంట్లో దుష్టశక్తి, నెగటివ్ ఎనర్జీ ఉండదు. అందువల్ల గొడవలకి చోటు ఉండదు. కాబట్టి రేపు సాయంత్రం 6 దాటిన తర్వాత మీరు ఆ దీపాన్ని వెలిగించి ఈశాన్యం దిక్కులో ఉంచండి. అలా చేస్తే ఖచ్చితంగా మీరు ఊహించలేని ఫలితాన్ని పొందగలుగుతారు. అదేవిధంగా Repu nirjala ekadasi రోజున మూగ జీవులకి ఆహారాన్ని పెట్టి చూడండి. పక్షుల రూపంలో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి ఆ ఆహారాన్ని భుజించి చల్లగా mimmalni దీవిస్తుంది. పక్షులు అంటే మనకు ఖచ్చితంగా దేవతా స్వరూపంగా భావించబడతాయి. ముఖ్యంగా ఈ యొక్క పక్షి అనేది మన ఇంట్లో గూడు పెడితే గనుక లక్ష్మీదేవి కటాక్షం అతి త్వరలో కలుగుతుంది అని మనం నమ్ముతూ ఉంటాము. నిజంగా ఆ గూడికి అంతటి శక్తి కూడా ఉంది. ఎప్పుడైతే ఆ పక్షి మన ఇంటిపైన లేదా ఇంట్లో గూడును పెడుతుందో ఆ క్షణం నుండి మన ఇంట్లో ఒక అద్భుతమైన పాజిటివ్ ఎనర్జీ, మంచి దైవశక్తి వస్తున్నటువంటి ఫీలింగ్ అయితే మనకు కలుగుతుంది. అప్పుడు మన ఇంట్లో అన్ని శుభాలు జరుగుతున్నట్టు, డబ్బులు ఏదో ఒక రూపంలో మన చేతికి అందుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అంతటి అద్భుతమైనటువంటి శక్తి పక్షులకి ఉంటుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.